ఓకే, నా పేరు అశోక్ గుప్తా. నేను తెలంగాణ నుంచి వచ్చాను. తెలంగాణ భద్రాద్రి కొత్తగూడెం మాది. అక్కడ నుంచి వెళ్ళి VEDALEX Company మీటింగ్కి రావడం జరిగింది. VEDALEX Company ఎక్కడైతే ఉందో ఆ కంపెనీ విజిట్ చేసాము. ఇవాళ కంపెనీ హెడ్ ఆఫీస్ని చూసాము. హెడ్ ఆఫీస్లో మేము ఈరోజు ట్రైనింగ్ తీసుకున్నాము. కంపెనీ ద్వారా ఎవరెవరు హెచ్ఓర్స్ అయ్యారో, నేను ప్రజెంట్ షూటింగ్ స్టార్ లెవెల్లో ఉన్న, షూటింగ్ స్టార్ లెవెల్లో ఉన్న వాళ్ళకు ఇక్కడ ఏదైతే సెలబ్రేషన్స్ ఉంటాయో దాంట్లో మమ్మల్ని అందరినీ సన్మానిస్తారు. అట్లనే ఇక్కడ కంపెనీ ఏదైతే ఫ్యూచర్ డెవలప్మెంట్స్ ఉన్నాయో ఫ్యూచర్ కోసం, అంటే ఈ కంపెనీ అనేది ఇప్పటి కోసం కాదండి, రాబోయే రోజుల్లో ఎలా ఉండాలి, ఎలా డెవలప్ చేయాలనే ఆలోచన, అంటే వచ్చే 2030 వరకు మన కంపెనీ ఎలా ఉండబోతుందో మీకు ఇవాళ ఒక లుక్ అనేది చూపిస్తానండి. ఇక్కడ ఏదైతే నేను ఇక్కడ నిలబడ్డానో ఈ నిలబడ్డ ప్లేస్ వచ్చేసి VEDALEX కంపెనీకి సంబంధించిన ఏదైతే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందండి. ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ 16,000 స్క్వేర్ ఫీట్లలో నిర్మిస్తారు. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఇది ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నామ్స్ ప్రకారము ఈ ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందో ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కంపెనీ కడుతుందండి. 16,000 స్క్వేర్ ఫీట్లు, అది కూడా 7 అంతస్తుల బిల్డింగ్ అండి. ఈ 7 అంతస్తుల బిల్డింగ్లో మన ప్రొడక్ట్స్ అన్నీ కూడా ప్రపంచ స్థాయిలో ఏదైతే ప్రొడక్ట్స్ తయారవబోతున్నాయో ఆ ప్రొడక్ట్స్ తయారు చేయబోయే కంపెనీ ఇక్కడే ఉందండి. ఈ VEDALEX కంపెనీలో ఇప్పటివరకు ఏ డైరెక్ట్ సెల్లింగ్ కంపెనీలో కూడా ఇలా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది ప్రపంచ ఆరోగ్య సంస్థ నామ్స్ ప్రకారం తయారు చేసిన ఏ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ లేదు. అంత గ్రేటెస్ట్ కంపెనీలో నేను పనిచేయడం నిజంగా నేను గర్వకారణం అండి. 7 అంతస్తుల బిల్డింగు మనకు ఏదైతే 8th anniversary ఉందో 8th anniversary వరకు ఇది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కంప్లీట్ అయిందని చెప్పారు ఎండి గారు ఈరోజు మీటింగ్లో. ఇక్కడ చూడండి, ఇదే కాకుండా ఇక్కడ ఒక హాస్పిటల్ని నిర్మిస్తారు. ఈ హాస్పిటల్ వచ్చేసి 10,000 స్క్వేర్ ఫీట్లలో ఈ హాస్పిటల్ నిర్మిస్తానండి. ఈ హాస్పిటల్ కూడా ఏది కార్పొరేట్ హాస్పిటల్ లెవెల్లో ఇది నిర్మిస్తారు. అంటే ఇక్కడ చూడండి, ఆయుర్వేదిక్ హాస్పిటల్, ఇంత పెద్ద హాస్పిటల్ ఎక్కడ లేదు. ఇక్కడ అలాంటి హాస్పిటల్ పక్కనే ఒక పార్క్ లాగా నిర్మిస్తారు. దానికి ముందుగానే ఇక్కడ గుడి టెంపుల్ నిర్మిస్తారు. ఎవరైతే అక్కడికి వస్తారో వాళ్ళు వచ్చి దేవుడికి ప్రార్థన చేసుకోవడానికి వాటి అన్నిటి కూడా ఇదంతా కూడా చూడండి, ఇదంతా మ్యానుఫ్యాక్చరింగ్ నడుస్తుంది, మీకు చూస్తున్నారు కదా. ఇది వచ్చేసి ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కార్పొరేట్ ఆఫీస్ నిర్మించబోతుంది కంపెనీ. ఇది కార్పొరేట్ ఆఫీస్, అది కూడా మామూలు కార్పొరేట్ ఆఫీస్ కాదండి, 10,000 స్క్వేర్ ఫీట్లలో కార్పొరేట్ ఆఫీస్ నిర్మించబోతున్నారు. అలాంటి ఒక గ్రేటెస్ట్ కంపెనీలో మనము చేయవచ్చండి. ఇంకోటి ఏంటంటే మన ఆంధ్ర తెలంగాణ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా అదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇక్కడ ఏదైతే మేము ఈ రోజు వచ్చామో ఇక్కడ మేము ఓన్లీ 13 మంది మాత్రమే వచ్చామండి. మొత్తం నా టోటల్ టీంలో మెయిన్ మెయిన్ లీడర్స్ అందరు వచ్చారు. కాబట్టి ఇంకా మార్కెట్లో చాలా మందికి అసలు వేదాలెక్స్ కంపెనీ ఉందని తెలియదు. కాబట్టి మీరందరూ కూడా ఈ కంపెనీ కోసం మీరు స్టడీ చేయండి. ఇలాంటి ఒక కంపెనీలో మీరు చేసినట్టయితే రేపటి రోజున ఫ్యూచర్లో మీరు ఒక ఫ్యూచర్లో ఒక మీ ఏదైతే ఫ్యూచర్ కోసం మీరు అనుకుంటారో అలాంటి ఫ్యూచర్ ఇక్కడ సాధించాలి. నా పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలంటే ఇది ఒక మంచి ప్లాట్ఫామ్, వేదాలెక్స్ ప్లాట్ఫామ్ అనేది. ఇలాంటి కంపెనీలో మనం ఇంకా స్టార్టింగ్లో ఉన్నాము. కాబట్టి చూడండి, మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఎలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నారు. రాబోయే ఒక 1 ఇయర్లోనే ఒక రికార్డు స్థాయిలో మనము వేదాలెక్స్ కంపెనీలో జాయిన్ అవ్వడానికి జనాలు క్యూ కడతారండి మీ దగ్గర. మీరు వేదాలెక్స్ కంపెనీలో ఉంటే చూడండి, మీ దగ్గరకు వచ్చి వాళ్ళు జాయిన్ అవుతారు. కాబట్టి ఫస్ట్ ఎవరైతే ఈ వీడియో చూసారో మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ఆంధ్ర, తెలంగాణ మీకు అన్ని ఏరియాలలో మా స్టోర్స్ అనేది ఓపెన్ చేస్తున్నాము. మీకు ఎవరిలో ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే మేము సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నాము. కాబట్టి మీరు అందరు కూడా తప్పకుండా ఒక మంచి నిర్ణయం తీసుకోవాలి అనేసి కోరుకుంటున్నా. Thank you అండి, thank you very much. ఇవ్వండి మా సీనియర్ లీడర్స్, చాలా ఎక్స్ట్రాడినరీ లీడర్స్, వీళ్ళందరూ కూడా జార్ఖండ్ నుంచి వెళ్ళి గ్రేట్ లీడర్స్ బాగా వర్క్ చేస్తున్నారు. Thank you sir, thank you very much. Super Alex.
Okay sir, super Alex, super Alex.
Super VEDALEX.
आप तेलंगाना से और अशोक जी है ना, अशोक Gupta ji.
Sir, sir sir
तो सर ये बहुत अच्छा लगा हमको तो यहाँ पर आके, और अशोक जी हैं, आप इनके साथ में जुड़े। My dear friends, आपकी ज़िंदगी और आपसे जुड़े जितने लोग की ज़िंदगी होगा ना, वो कामयाब होगा, बेहतर होगा, वो प्राउड फील करेंगे सिस्टम में आने के बाद में। तो बहुत बढ़िया है, बहुत अच्छा है। आप सिस्टम में आओ, अपने सपनों को पूरा करो, ड्रीम्स को अचीव करो। नमस्कार, super Alex.
Super VEDALEX.
super Alex sir, thank you sir, thank you very much sir, thank you sir.
Okay sir, okay.
చూసారుగా ఎంత ఎనర్జెటిక్గా ఎక్స్ట్రాడినరీగా మాట్లాడారో లీడర్స్. అట్లా ఎక్కడ చూడండి వాళ్ళందరూ లీడర్స్ మొత్తం ఎంతమంది జార్ఖండ్ నుంచి వచ్చారు, 50 మంది వచ్చారండి జార్ఖండ్ నుంచి. మన దగ్గర ఎవరు లేరు, మనమే ఉన్నాము. కాబట్టి కాన్సన్ట్రేట్ చేయండి. జస్ట్ రాబోయే రోజుల్లో మనము రికార్డ్ని క్రియేట్ చేయొచ్చు. మీరందరూ కూడా సహకారం చేస్తే అందరం కూడా ముందుకు వెళ్ళొచ్చు. Thank you అండి, thank you very much. Wish you well. Close చేస్తున్నాను. Thank you అండి, thank you very much.